Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం ఆంధ్ర ముస్లిం పెళ్ళిళ్ళ స్పెషల్ మటన్ పులావ్ ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. ఫస్ట్ రైస్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కిలో రైస్ తీసుకుంటున్నాను. ఇది బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైసే, మసూరా రైస్. ఈ మసూరా రైస్ని 1 కేజీ తీసుకున్నాను. ఈ కప్పుతో 3 కప్పులు వచ్చాయండి. మీరు కొలిచి వేసుకోండి, ఎందుకంటే మనం నీళ్ళను వేసేటప్పుడు కొలిచి వేసుకోవాలి కాబట్టి. 2 సార్లు బియ్యాన్ని కడిగి నీళ్ళను ఉంచేసి మళ్ళీ నీళ్ళను వేసి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. 20 నిమిషాలు అవి నానేంత వరకు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో మటన్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 700 గ్రాములు మటన్ తీసుకున్నాను. మీరు కావాలంటే 1 కిలో అయినా మటన్ తీసుకోవచ్చు. మటన్ని శుభ్రంగా కడిగి నీళ్ళను మొత్తం వంచేసి కుక్కర్ని పొయ్యి మీద పెట్టేసి ఉప్పు వేసుకోవాలి. రుచికి తగినంతగా ఉప్పు వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మటన్లో నుంచి నీళ్ళు వస్తాయి. ఈ మొత్తం నీళ్లు మళ్ళీ మటన్లోనే ఇంగిపోయేంత వరకు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మటన్ పీస్కు ఉప్పు బాగా పడుతుంది, స్మెల్ కూడా ఉండదు. మళ్ళీ 1 కప్పు వరకు నీళ్ళని వేసి మూత పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇది మటన్ మీరు తీసుకున్న దాన్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి. లేత మటన్ తీసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. లేత మటన్ లేకపోతే కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది. నేను 3 విజిల్స్ వరకు పెట్టాను. గ్యాస్ ఆఫ్ చేసేసి మొత్తం ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చెక్ చేసి చూసుకోవాలి. ఒక 90% వరకు కూడా మటన్ ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ రైస్లో కూడా ఉడుకుతుంది కాబట్టి. చెక్ చేసి చూద్దామా మటన్ ఉడికిందా లేదా అని. చూడండి, మటన్ అయితే బాగా ఉడికిపోయిందండి. చూడండి, పక్కన పెట్టుకోండి. మీ మటన్ ఉడకకపోతే ఇంకొద్దిగా నీళ్ళను వేసి ఒక 2 విజిల్స్ మళ్ళీ పెట్టుకోండి, బాగా మటన్ ఉడికేంత వరకు. ఒక బొగనా తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి ఈ బొగనాలో సగం కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇందులో మసాలాలు వేసుకోవాలి. బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, యాలకలు, షాజీరా, జావిత్రి మొత్తం వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 4 నుంచి 5 మీడియం సైజు కట్ చేసిన ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కదుపుతూ ఫ్రై చేసుకోవాలండి. బాగా మంచి కలర్ రావాలండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకోండి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక 2 కప్పుల వరకు కొత్తిమీర తరుగు, 1 కప్పు పుదీనా తరుగు యాడ్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా కసూరి మేతి కానీ ఎండు మెంతాకు కానీ వేసుకోండి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇవి వచ్చేసి టమాటాలండి. టమాటాలు వచ్చేసి ఒక 10 నుంచి 12 వరకు టమాటాలు, బాగా ఎర్రగా పండిన టమాటాలు చిన్నగా కట్ చేసి ఇందులోనే 4-5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి టమాటాలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ టమాటాలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, టమాటాలు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకోవాలి.
1.5 టీ స్పూన్ కారపొడి, కారాన్ని బట్టి కారపొడి తక్కువ ఎక్కువ చేసి వేసుకోవచ్చు. 1 టీ స్పూన్ ధనియాల పొడి, సగం టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేయండి. నిమ్మరసం ఒక 2-3 నిమ్మకాయలు తీసుకొని బాగా రసం ఉండేటైతే 2 నిమ్మకాయలు సరిపోతాయి. రసం తీసి ఇందులోనే యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ మసాలా నుంచి ఆయిల్ వేరేంత వరకు మసాలాని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మసాలా నుంచి ఆయిల్ బాగా వేరైపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మటన్ యాడ్ చేసుకోవాలి. మటన్ ఉడికిన తర్వాత ఈ నీళ్ళను వేయకూడదండి, కేవలం మటన్నే వేసుకోండి. ఈ మటన్లో మిగిలిన నీళ్ళను పక్కన పెట్టుకోండి నెక్స్ట్ యూజ్ చేయడం కోసం. నీళ్ళను కూడా వేసేసామనుకోండి ఇందులోనే కొలత సరిగా ఉండదు, అందుకని ఒకసారి బాగా కలపండి ఈ మసాలాలో మటన్ని. ఇప్పుడు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. మనం 3 కప్పుల వరకు బియ్యం తీసుకున్నాం కాబట్టి 5.5 కప్పు నుంచి 6 కప్పుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ మటన్ ఉడికిన తర్వాత నీళ్లు మిగిలాయి కదా, ఆ నీళ్లను మనం బియ్యం కొలిచి పెట్టుకున్నాం కదా ఆ కప్పులో వేసుకొని మళ్ళీ నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొలుచుకొని వేసుకోండి. ఒక కప్పు, మనం ఎన్ని కప్పులు వేసుకోవాలి? 6 కప్పుల వరకు, 5.5 నుంచి 6 కప్పుల వరకు వేసుకోవాలి. మెత్తగా కావాలంటే 6 కప్పుల వరకు వేసుకోండి. కొద్దిగా పొడి పొడిగా రైస్ కావాలంటే 5.5 కప్పుల వరకు వేసుకోండి. నేను 5.5 కప్పుల వరకు వేసాను. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం మటన్లో కూడా ఉప్పు వేసాము. ఇప్పుడు ఇది రైస్ కోసం వేసిన ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి నీళ్లను బాగా మరగనివ్వండి. చూడండి, ఈ విధంగా సలసల నీళ్లు మరిగేటప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న బియ్యంని యాడ్ చేసుకోవాలి. బియ్యం మొత్తం నీళ్ళని తీసి బియ్యం యాడ్ చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. మనం కరెక్ట్గా నీళ్ళని వేసాం కదా కొలిచేటప్పుడు, అందుకని బియ్యం మొత్తం నీళ్లు వంచేసి అప్పుడు వేసుకోవాలండి. నీళ్ళతో వేయద్దండి బియ్యాన్ని. బియ్యం మొత్తం వేసిన తర్వాత నానబెట్టిన బియ్యం ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు. చూడండి, ఒకసారి మూత తీసేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి, ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లో కానీ మీడియం కానీ అస్సలు పెట్టద్దండి, లేకపోతే రైస్ చెడిపోతుంది. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా. ఇప్పుడు దమ్ చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాం. ఫస్టే నెయ్యి వేయలేదు కాబట్టి మీరు ఫస్టే నెయ్యి వేస్తే ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. మటన్లో నెయ్యి ఎక్కువ అవసరం పడదు, ఎందుకంటే మటన్లో కొవ్వు ఉంటుంది కాబట్టి దాంతోనే ఎక్కువ వచ్చేస్తుంది.
కొద్దిగా నెయ్యి వేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే పెట్టి దమ్ చేసుకోవాలి. ఈ మూత పైన ఒక తడి బట్ట కప్పండి. పైన ఏమన్నా బరువు పెట్టాలి. ఇలా చేయడం వల్ల బాగా రైస్ దమ్ అయిపోతుంది. లోపల ఆవిరి ఉండేది బయటికి రాకుండా లోపలే ఉండిపోతుందండి. ఇలా మీరు తప్పకుండా చేయండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ 5-6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకోవాలి. 6 నిమిషాలు అయిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసి చూద్దాం. చూడ్డానికి ప్రాసెస్ కొద్దిగా లెంతీ అనిపిస్తుందండి, కానీ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు తీసేసి మూత చెక్ చేసి చూద్దాం. బాగా రైస్ దమ్ అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా పై కిందికి చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల పైన ఎక్కువ ఆవిరి ఉండదు కదా, అందుకని రైస్ కొద్దిగా పచ్చిగా ఉండొచ్చు. ఇలా చేయడం వల్ల మొత్తం పర్ఫెక్ట్గా దమ్ అయిపోతుంది. ఇలా కొద్దిగా చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. తర్వాత సర్వ్ చేసుకోవడమే. 2 నిమిషాలు అయిపోయాయి. చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన ముస్లిం పెళ్ళిళ్ళ స్పెషల్ మటన్ పులావ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. దీన్ని బాజీతో కానీ, దాల్చాతో కానీ, ఆనియన్ రైతాతో వేడి వేడిగా సర్వ్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ రెసిపీ? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.